అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra babu Naidu గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక కేబినెట్ ఆమోదంతో రైతుల ఖాతాల్లోకి సంక్రాంతి కానుకగా annadata sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేయడానికి నిర్ణయం అయితే తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఆయన డబుల్ ధమాకా ప్రకటిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన డబుల్ ధమాకా అయితే ప్రకటించారు. ఒకేసారి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారన్నమాట కేబినెట్ ఆమోదంతో. ఇక ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఆయన దాదాపు 4,500 కోట్ల రూపాయలను కేటాయిస్తూ రైతులకు మేలు చేసే విధంగా ఆయన ప్రకటన అయితే చేశారు. ఇక నిన్నటి రోజునైనా మన cm Chandra babu నాయుడు గారు మనకు వివిధ జిల్లాల్లో పర్యటించి ఆయన రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఆయన కీలక ప్రకటనలు అయితే చేశారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే మీకు ప్రతి అప్డేట్కు కూడా మీకు తెలియజేయడం జరుగుతుందన్నమాట. ఇక చాలామంది రైతులు ఏంటంటే ఇంకా వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోద్దు. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు ప్రతి అప్డేటు కూడా మీకు తెలియడం జరుగుతుంది. ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి, ఎలా లబ్ధి పొందాలి ఏంటి అనే వివరాలు అయితే మీకు తెలుస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తూ ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వివరాలు కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఆయన నిన్నటి రోజున మనకు వివిధ జిల్లాల్లో పర్యటిస్తూ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఆయన మేలు జరిగే విధంగా కూడా కొన్ని ప్రకటనలు అయితే చేశారు. రైతులకు ఖర్చులు తగ్గించి ఆదాయం పెంచడమే తమ లక్ష్యమని cm Chandra babu నాయుడు గారు అయితే తెలిపారు. పంటలు ఎలా మార్కెటింగ్ చేసుకోవాలో కూడా నేర్పిస్తామని తెలిపారనమాట. నేర్పిస్తామని తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా ఆయన మనకు కృష్ణా జిల్లాలో మాట్లాడుతూ ఆయన మనకు డ్రోన్ల ద్వారా పురుగుల మందు పిచికారీ తగ్గించాలి, ధాన్యంలో తేమ శాతం తక్కువగా ఉండేలా చూసుకోవాలి, అలాగే రైతులకు 5 కోట్ల వరకు కూడా గన్ని బ్యాగులు ఇస్తాం, దళారీ వ్యవస్థపై ఉక్కుపాదం మోపుతామని కూడా ఆయన వ్యాఖ్యలు అయితే చేశారనమాట. కృష్ణా జిల్లా పర్యటనలో భాగంగా ఆయన నిన్నటి రోజున మనకు cm Chandra babu Naidu గారు కృష్ణా జిల్లాలో పర్యటించి రైతులకు ఆదాయం వచ్చే విధంగా, రైతులకు మేలు జరిగే విధంగా కూడా నేను అన్నీ కూడా చేస్తాం, రైతులకు 5 కోట్ల గన్ని బ్యాగులను ఉచితంగా అందించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని కూడా మన cm Chandra babu Naidu గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారికి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు కట్టుబడి ఉన్నామని ఈ సందర్భంగా కూడా ఆయన తెలియజేయడం జరిగింది. ఇక తప్పకుండా జనవరిలో ఈ డబ్బులను వేయడానికి నోటిఫికేషన్ ఇస్తామని, తర్వాత ఎప్పుడైతే మనకు డబ్బులు ఉంటుందో అప్పుడు వారికి డబ్బులు అంటే ఎప్పుడు నిధుల సర్దుబాటు అవుతుందో అప్పటి నుంచి మీకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా చెప్పడం జరిగింది. ఇక దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఆయన డబ్బులు అయితే వేయడానికి ఇప్పటికే సిద్ధమయ్యారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎవరైతే మనకు రైతులు ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకున్న తర్వాత వారికి డబ్బులు విడుదల చేస్తామని కూడా స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోండి. ఇక అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా త్వరలోనే మనకు మరికొన్ని పథకాల ద్వారా కూడా లబ్ధిని చేకూర్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, ఇక మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వేస్తామని కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ప్రభుత్వం అయితే సంక్రాంతి కానుకగా ఈ డబ్బుల విడుదలకు కట్టుబడి ఉందని మన cm Chandra babu Naidu గారు అయితే తెలియజేశారు. ఇక నిన్న కృష్ణా జిల్లా పర్యటనలో కూడా కీలక సూచనలు అయితే చేశారన్నమాట రైతులకు కూడా. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రైతులు ఈ విషయాన్ని గమనించి మీరందరూ కూడా తప్పకుండా ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ డబ్బుల విడుదలకు సిద్ధంగా ఉండి మీరు తప్పకుండా ఈ యొక్క డబ్బులు మీరు లబ్ధి పొందడానికి మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందని కూడా మరొకసారి స్పష్టం చేసింది. ఇక annadata sukibhava, pm Kisan పథకాల ద్వారానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఏంటంటే మరొక అప్డేట్ని అయితే తీసుకొస్తూ అంటే ఈ యొక్క annadata sukibhava PM Kisan పథకాలే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ఎవరైతే రైతులు పంటలు నష్టపోతారో ఆ రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా వారికి మేలు జరిగే విధంగా కూడా అంటే ఒక్కొక్క రైతుకు కూడా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 20,000 ఇలా వారు నష్టపోయినటువంటి పంటలను బట్టి వారికి డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని రెడీగా ఉంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని కూడా ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ప్రభుత్వం అయితే డబ్బుల విడుదలకు అంటే ఇప్పటికే ప్రకటించింది కాబట్టి అసెంబ్లీలో ఈ బడ్జెట్ సమావేశాల్లో ఈ ఆర్థిక సంవత్సరం కూడా మరొక 3 నెలల్లో ముగుస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా దాదాపు 4,500 కోట్ల రూపాయలనైతే నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి జమ చేయడానికి సిద్ధమైపోయిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వేస్తామని స్పష్టం చేసింది. కాబట్టి రైతులకు డబ్బులు అయితే తప్పకుండా వస్తాయి. మీరు దీంట్లో కంగారు పడాల్సిన పని అయితే లేదు. మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే చిత్తశుద్ధితో ఉంది. ఇక సీఎం గారు కూడా కృష్ణా జిల్లా పర్యటనలో కూడా ఆయన కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఇక రైతులకు 5 కోట్ల గన్ని బ్యాగులను కూడా ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నట్లు కూడా మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీరు నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.